Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఈరోజు సాటర్డే కదా. మా అమ్మాయికి సాటర్డే కూడా స్కూల్ ఉంటుంది. తను ఇప్పుడు 6th class. So 6th class నుంచి ఓన్లీ సెకండ్ సాటర్డే మాత్రమే తనకి హాలిడే. రిమైనింగ్ సాటర్డేస్ అంతా స్కూల్ ఉంటుంది. ఓన్లీ సండేనే హాలిడే అంటే తనకి సరిపోవట్లేదు, నిజంగా చెప్పండి మాకు కూడా సరిపోవట్లేదు. బట్ ఏం చేయలేం కదా, స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. నేను ఇక్కడ మార్నింగ్ అయితే కొంచెం వెజిటేబుల్ పులావ్ లాగా చేద్దామని పెట్టేశాను. పక్కనైతే హాట్ వాటర్ కొంచెం తాగటానికి నాకు. సో నేను 4:30కే లేచానండి. ఇప్పుడు టైం 5:30 అవుతుంది. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఈలోపు ఇల్లు క్లీన్ చేసుకుందామని ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. మా అబ్బాయి క్రికెట్కి వెళ్ళొచ్చి అక్కడే సోఫా మీద కూర్చొని షూస్ తీస్తాడు. సో అందుకే అక్కడ అంత మట్టి ఉంది. సో ఎందుకు ఇంత పొద్దున్నే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అంటే, యాక్చువల్గా ఈరోజు అమ్మాయితో పాటు మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళాలి. వాళ్ళకి క్లాస్లో ఒక ఈవెంట్ ఉంది. ఈవెంట్ కోసం మేము కూడా వెళ్ళాలి. సో అందుకే ముందే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటున్నాను. వాడైతే యాక్చువల్గా కొంచెం 6:30కే వెళ్ళిపోవాలి వాడు మేకప్ అది చేయించుకోవటం కోసం. అమ్మాయి ఏమో 7కి వెళ్తుంది. సో ప్రోగ్రామ్ వచ్చేసి 8:30కి స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళిద్దరిని పంపించిన తర్వాత మేము కూడా వెళ్ళాలి అనేసి కొంచెం ఫాస్ట్గా పని చేసుకుంటున్నా. ఇక్కడ మా హస్బెండ్ లేచారు. సో తను టీ ఇస్తున్నాను. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ మధ్య కొంచెం ఇలా ఈ గ్లాసుల్లో తాగుతున్నాము టీ. పుష్ప 2 వచ్చిన దగ్గర నుంచి, ఆ సాంగ్ వచ్చిన దగ్గర నుంచి అందుకని అది చూపిస్తున్నాను. మా అబ్బాయి లేచాడు, స్నానం చేసి వాడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. సో నేను ఇక్కడ వాడికి బ్యాగ్ రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా వాడు ఇప్పుడు ఈరోజు డ్రాయింగ్ వేస్తున్నాడు. సో దాని గురించి డీటెయిల్స్ చెప్తాను. సో ఇలా అయితే రెడీ అయ్యాడు. మేకప్ అది అక్కడ చేస్తారు. ఈ డ్రెస్ అయితే వాళ్ళే ఇచ్చారు. డ్రెస్ వేసుకొని అయితే వెళ్తే అక్కడ మేకప్ అది చేయించుకోవటానికి 6:30 వరకు అయితే స్కూల్లో ఉండమన్నారు. సో తిను డ్రాయింగ్ వేస్తున్నాడు అని చెప్పాను కదా. సో డ్రాయింగ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ చేంజ్ చేసుకోవడానికి డ్రెస్ అండ్ ఓన్లీ స్నాక్సే. మళ్ళీ వాడు మాతో పాటు వచ్చేస్తాడు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత. సో రెడీ అయిపోయి వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేయడానికి వెళ్తున్నారు. ఇప్పుడు టైం అయితే అరౌండ్ ఇక్కడే 6:30 అయింది. సో ఒక 15 మినిట్స్ అలా ఉంటుంది ఇక్కడ నుంచి, మేమే డ్రాప్ చేయటం కాబట్టి. సో వాళ్ళిద్దరైతే వెళ్ళిపోతున్నారు. పాప కూడా లేచింది, మా అమ్మాయి కూడా రెడీ అవుతుంది. తను 7, 7:10కి తనకి వ్యాన్ వస్తుంది. సో వ్యాన్లో అయితే వెళ్తుంది తను. నేను ఇక్కడ బాయ్ చెప్తున్నాను వాళ్ళకి.
సో వీళ్ళిద్దరిని పంపించిన తర్వాత నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోయి నేను కూడా వెళ్ళిపోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ వేరే వర్క్ ఉంది, నేను రావటం కుదరదు అని చెప్తే నేనే ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అయ్యి ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి అయితే 7 కిలోమీటర్స్ ఉంటుందండి స్కూలు. నార్మల్గా ఒక 2-3 కిలోమీటర్స్ వరకు అయితే స్కూటీ నాకు ఓకేలే, కానీ అంతకంటే ఎక్కువైతే మాత్రం మా హస్బెండ్ స్కూటీ మీద వెళ్ళనివ్వరు. సో ఇదండి ఈవెంటు. మా అబ్బాయిని చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ రెడీ అయిపోయి మేకప్ చేయించుకొని వాడి దానికోసం ప్రోగ్రామ్ కోసం రెడీగా ఉన్నారు. యాక్చువల్గా ఇదేంటి అంటే ఇక్కడ నేను కొంచెం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇక్కడ ప్రతి క్లాస్కి కూడా ప్రతిభా దర్శనం సపరేట్గా ఉంటుంది. సో మా వాడు చదివేది 4th class. So ఈరోజు 4th class వాళ్ళది. 4th క్లాస్లో ఉన్న అన్ని సెక్షన్స్ వాళ్ళకి మాత్రమే ఈరోజు వాళ్ళ ప్రోగ్రామ్ ఉంటుంది. Only 4th class sections. So దీనిలో వీళ్ళ సెక్షన్ వాళ్ళు ప్రతి ఒక్క సెక్షన్ కూడా ఒక స్కిట్, దానికి ఫాలోడ్ బై ఒక డ్యాన్స్ చేస్తారు. థీమ్ వచ్చేసి ఈ ప్రోగ్రామ్ థీమ్ వచ్చేసి నవరస థీమ్ అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క నవరసాలు ఉంటాయి కదా, ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క సెక్షను స్కిట్స్ అవి ఉంటాయి. దీనిలో మా అబ్బాయి వచ్చేసి అక్కడ లైవ్లో కనిపిస్తున్నాడు కదా, డ్రాయింగ్ చేస్తున్నాడు. యాక్చువల్గా మేడం కాల్ చేసినప్పుడు ఇట్లా లైవ్లో డ్రాయింగ్ చేయాలి, 4 to 5 minutes time ఉంటుంది అన్నప్పుడు నేనైతే ఫస్ట్ భయపడ్డానండి. నార్మల్గా వాడు డ్రాయింగ్ చేస్తాడు, స్కూల్లో ఎప్పుడు అడిగినా ఏదైనా ఉంది అంటే డ్రాయింగ్ చేసి ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళి ఇస్తాడు. బట్ ఇట్లా లైవ్లో అక్కడ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు అది కూడా 5 minutes టైంలో విత్ కలరింగ్తో చేయాలి అంటే చేస్తాడా లేదా కొంచెం అయితే భయపడ్డాను. బట్ వాడు అప్పటికే ఆల్రెడీ స్కూల్లో నేను చేస్తానని చెప్పేసి ఒప్పుకొని వచ్చాడట. సో మేడం కాల్ చేసి ఓకే let him try, మనం హెల్ప్ చేద్దాము, టైం ఉంది కదా, తను అంత ఇంట్రెస్ట్గా కాన్ఫిడెంట్గా నేను చేస్తాను అన్నప్పుడు మనం ఎందుకు వద్దనాలి, ఓకే ప్రాక్టీస్ చేయిద్దాము, ట్రై చేయనివ్వండి, అందరికీ ఛాన్స్ రాదు కదా అన్నారు. ఓకే తను అంత కాన్ఫిడెంట్గా 5 minutesలో వేయగలుగుతాను అని ఉన్నప్పుడు ఓకే యాజ్ ఏ మదర్గా నేను ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలి కదా, సో ఓకే అని చెప్పేసి యాక్చువల్గా నాకు కూడా drawings paintings interest. Last week అంతా ఎగ్జామ్స్ అండి వాళ్ళకి, PA1 exams జరుగుతున్నాయి. సో చదువుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ టైంలో డ్రాయింగ్ వేసుకునే వాళ్ళము. వాడు ఒక్కడనే వేయమంటే వాడు వేస్తాడు, బట్ ఎట్లా అంటే చాలా స్లోగా వేసుకునేవాడు. నార్మల్గా స్లోగానే అలవాటు కాబట్టి అలానే వేసుకునేవాడు. సో అలా కాదు అని చెప్పేసి ఇద్దరం చెరొక చార్ట్ తీసుకొని ఇద్దరం, నేను కూడా వాడితో పాటు కూర్చొని వేసేదాన్ని. ఎందుకంటే ఫాస్ట్గా తొందరగా ఫినిష్ చేయాలి అని చెప్పేసి ఇద్దరు ఒక కాంపిటీషన్ లాగా ఎంత టైంలో ఫినిష్ చేస్తాము అన్నట్లు అలా మొత్తం ప్రాక్టీస్ చేశాడు బాగానే.
కరెక్ట్గా వితిన్ 5 మినిట్స్లో అయితే డ్రాయింగ్ ఫినిష్ చేశాడండి. కరెక్ట్గా వాళ్ళ స్కిట్ డాన్స్ అయిపోయింది చూడండి. ఇప్పుడు లాస్ట్ వాడు వచ్చేసి ఒక డైలాగ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. కరెక్ట్ ఆన్ టైం అయితే ఫినిష్ చేశాడు. వాడు వేసిన డ్రాయింగ్ అయితే అక్కడ ఇదండి. యాజ్ ఏ మదర్గా పిల్లలు ఏం చేసినా కూడా మనకైతే హ్యాపీగా అనిపిస్తుంది కదా. 5 మినిట్స్లో ఇట్లాంటి అవుట్పుట్ అయితే నాకైతే హ్యాపీగా అనిపించింది. ఓకే అనేసి ఫస్ట్ అయితే పెయింటింగ్స్తో అన్నారు, బట్ తర్వాత లేదు ఓన్లీ స్కెచెస్తో అన్నారు. నేచర్కి సంబంధించిన డ్రాయింగ్ ఇది. వాళ్ళ స్కిట్లో ఏవైతే ఉన్నాయో నేచర్కి సంబంధించినవి సేమ్ అవే డ్రాయింగ్ వేయాలి. బట్ హ్యాపీగా అయితే అనిపించింది. దాని తర్వాత ఇక్కడ పక్కనే ఫిల్మ్ నగర్లో టెంపుల్ ఉంటుంది, ఫిల్మ్ నగర్ టెంపుల్. ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను నేను, నాకు సరిగా గుర్తు కూడా లేదు. Almost 6-7 years back. So మళ్ళీ ఒకసారి వెళ్దాము. వాళ్ళ డాడీ కూడా ఇంకా బయటకు వెళ్ళారు. సో మా అమ్మాయి కూడా 3 వరకు స్కూల్ ఉంటుంది. సో మళ్ళీ ఇద్దరమే ఇంటికి వెళ్ళిన ఒక టెంపుల్కి వెళ్ళి వెళ్దాము అని చెప్పేసి నేను మా అబ్బాయి వెళ్ళామండి టెంపుల్కి అయితే. లోపలైతే టెంపుల్లో ఫొటోస్ అవి ఏమి అలౌడ్ చేయరు, అందుకే ఏం తీలా. కానీ టెంపుల్ మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. అందరు దేవుళ్ళు ఉంటారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు ఇక్కడ ఫస్ట్ మంచు లక్ష్మీ ప్రసన్న ఉంది కదా, తను చూశాను నేను. సో అది అయిపోయిన తర్వాత రిటర్న్లో అయితే మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వస్తున్నాము. వచ్చేటప్పుడు ఇంక ఇంటి పక్కనే రత్నదీప్ ఉంటే మా అబ్బాయి రత్నదీప్కి వెళ్దాము, ఏదో చాక్లెట్ కొనుక్కోవాలని స్టార్ట్ చేశాడు. సరే సరే అని చెప్పేసి ఇంకా అక్కడ ఆగేసి జస్ట్ ఒకటే ఒక చాక్లెట్ అంటే ఇంకా చెరొకటి చాక్లెట్ తీసుకొని ఏదో చిన్న షాపింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. సో ఇది ఈరోజు బ్లాగ్. నచ్చితే అయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.